మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసానండి. ప్లస్ ఒక ఆరోగ్యకరమైన విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. అదే నేను ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం నేను ఒక ఆపరేషన్ చేయించుకోకుండా ఎలా బయటపడ్డాను, నాకు వచ్చిన సమస్య, దీని గురించి కూడా నేను ఈ వీడియోలో వంట చేస్తూ మాట్లాడుకుందామండి. మరి అయితే ఫస్ట్ మనం వంటగదిలోకి వెళ్ళిపోదాము. మరి మరి అయితే ఇదిగో చూడండి, నేను క్యాప్సికమ్ కర్రీ కూడా చేసేసాను. సండే అనమాట. చికెన్ ఫ్రై కూడా చేశాను. ఫస్ట్ ఏంటంటే బియ్యం కడుక్కుని నానబెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకుంటాను కదా నేను. అలాగే బఠానీళ్ళు అండి, అవి కూడా కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టేసుకుంటున్నాను. ఒక గిన్నె అయితే తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని క్యాప్సికము ఇవన్నీ కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి కదా, ఇవి నానబెట్టేసుకుని బాగా కట్ చేసేసుకుంటాను అనమాట ముక్కల్ని. ఫ్రెండ్స్ ఏంటంటే ఒకసారి ఏమైందంటేనండి నాకు, ఇదిగో చూడండి, నేనైతే కూరగాయలన్నీ శుభ్రంగా కట్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసి కత్తిరేసుకుంటున్నాను. నాకు ఇలా అలవాటు అని మీ అందరికీ తెలుసు కదా. అయితే విషయం ఇప్పుడైతే అసలు విషయం చెప్పేస్తానండి మీకు. ఏమైందంటే నేను ఇప్పుడు బ్యూటీ పార్లర్ గురించి, నేను చిన్నప్పుడు ఫేస్ చేసిన సమస్యలన్నిటి గురించి మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఏమైందంటే నాకు అలాగే బ్యూటీ పార్లర్ చక్కగా రన్ చేసుకుంటూ ఉండేదాన్ని. నలభై మూడు సంవత్సరాలు అలా వచ్చేసరికి నాకు మెనోపాజ్ అనేది ఎంటర్ అయిందనమాట. ఎంటర్ అయ్యి, మెనోపాజ్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, అది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అదే టైంలో నాకు గైనిక్ ప్రాబ్లం కూడా వచ్చేసిందండి. చాలా డిస్టర్బెన్స్గా ఉండేదాన్ని అనమాట. అదే టైంలో మేము మా పాపకు మ్యారేజ్ అయ్యింది. ప్లస్ మేము ఊరు వచ్చేసాం, హైదరాబాద్ ఊరు నుంచి హైదరాబాద్ వచ్చేసాం అనమాట. హైదరాబాద్ వచ్చాక నేను ఆ ప్రాబ్లమ్స్తో చాలా ఫేస్ చేస్తూ ఉండేదాన్ని. నాకు అప్పుడప్పుడు పొత్తి కడుపులో పెయిన్ వస్తూ ఉండేదనమాట. అలాగే చాలా రెగ్యు ఇన్రెగ్యులర్ పీరియడ్స్ అంటే నెలసరులు కూడా సరిగ్గా వచ్చేవి కాదనమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉండేదనమాట. వన్ ఇయర్కి సిక్స్ మంత్స్కి అలాగా వస్తూ ఉండేవి. అందరూ అనేవారు ఒక ఏజ్ వచ్చాక తగ్గిపోతాయి, అందుకని అలా డిస్టర్బెన్స్ అవుతుందిలే అనేవారు అనమాట. ఓకే అనుకునేదాన్ని. మెంటల్గా కూడా నేను చాలా అప్సెట్ అవుతూ ఉండేదనమాట. ప్రతిదానికి కాస్తంత ఎగ్జైట్ అవుతూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు మెనోపాజ్ ఎంటర్ అయింది, అందుకే అలా ఉంది అని అనటంతో నేను కొంచెం కంట్రోల్లో ఉండేదాన్ని అనమాట. అయితే ఏమైందంటే కొంచెం పొత్తి కడుపు బాగా కిందికి దిగిలాగేస్తూ ఉండేదనమాట. ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటే బాగుంటుంది కదా అని అందరూ అనటంతో సరే అని ఒక హాస్పిటల్కి వెళ్ళామండి. కార్పొరేట్ హాస్పిటలే, మంచిదే అది.
హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ చేయించుకోవాలి అన్నారు వాళ్ళు. ఓకే, బోల్డ్ టెస్టులు అయితే రాసేసారండి. ఇదిగో చూడండి, నేను బాణాలు పెట్టుకుని శుభ్రంగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను, పప్పు నూనె వేసుకున్నాను అనమాట. మొన్న నాలుగు కొన్ని రోజులైతే నా దగ్గర పప్పు నూనె లేక వెన్న అది వాడుతూ ఉండేదాన్ని. మా వారు గానుగ దగ్గరికి వెళ్ళి పప్పు నూనె అయితే తెచ్చారు. అమ్మయ్య, ప్రాణం అయితే లేసి వచ్చింది. ఇగో కొంచెం పప్పు నూనె వేసుకుని కాస్తంత జీలకర్ర వేసుకుని నేను ఏంటంటే క్యాప్సికమ్ ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ వచ్చి ఒక క్యాప్సికమ్ ఫ్రై కోసం దీన్ని అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అయితే నేను కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళానండి. ఇంక టెస్టులు అయితే మామూలుగా రాయలేదు, చాలా టెస్టులు రాసేసారు. ఓకే సరే కదా అనేసి నేను అవన్నీ చేయించుకున్నాను. చేయించుకున్నాక ఏం తెలియదంటే నా గర్భసంచి పద్దెనిమిది అంటే ఎయిటీన్ ఎంఎం సైజు పెరిగిపోయింది అనమాట అండి. వాళ్ళు అన్నారు, అమ్మో చాలా ఇదిగా ఉందండి, ఇది డిఎన్సి అన్నా చేయించుకోవాలి, లేదంటే ఆపరేషన్ అయినా పడుతుంది అన్నారనమాట. అంటే ఒకసారి కొంచెం భయం పట్టుకుంది నాకు. ఏంటంటే డిఎన్సి చేయించుకున్నా కూడా కొన్ని రోజులకి మళ్ళీ ఆపరేషన్ అనేది, ముందు ఏంటంటే అలా డిఎన్సి చేస్తారు, అది కాస్తంత పెరిగి పెద్దయి తర్వాత ఆపరేషన్కి వెళ్ళవలసిందే, తప్పదు. డిఎన్సి చేయించుకున్న వాళ్ళందరికీ not cure అని చాలామందిని చూశాను నేను. నెక్స్ట్ ఆపరేషన్ పడిపోయింది. మా వదినకి అలాగే జరిగింది. ఆవిడ ఫస్ట్ డిఎన్సి అన్నారు. డిఎన్సి చేసిన ఒక ఆరు నెలలకి ఆమెకి గర్భసంచి ఆపరేషన్ అయితే చేసేసారు. సరే అనేసి నేను వచ్చేసాను. సరే వెళ్ళాం, మర్నాడు కూడా మళ్ళీ రమ్మన్నారు. ఆ రోజు అనుకోకుండా ఆ డాక్టర్ లేదనమాట. మళ్ళీ టెస్టులు రాశారు, మళ్ళీ చేయించుకున్నాను. సరే అయితేనే మళ్ళీ వస్తామని చెప్పేసి మేము వచ్చేసామన్నమాట. జాయిన్ అయిపోమన్నారు, లక్ష రూపాయలు కట్టాలన్నారు. ఓకే, ఇంకేంటంటే అందరు భయపెట్టేస్తారు కదా, హెల్త్ ప్రాబ్లం అంటే ఎవరికైనా కొంచెం భయం అనిపిస్తుంది కదా, అందరూ ఆందోళన పడతారు. ఇది అందులోకి ఎక్కువ సివియర్ అయిపోయింది కాబట్టి మీరు కంపల్సరీ చేయించేసుకోవాలి అని అనటంతో ఇంక నేను సరే ఇంటికి వచ్చేసాక బాగా ఆలోచించాను. మరలా ఈ సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా అని వేరే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. వేరే హాస్పిటల్ అక్కడ కూడా సేమ్ టు సేమ్ ఇలాగే చెప్పారు. కొంచెం భయం పట్టుకుంది, కానీ ఏం చేశానంటే కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. ఇదిగో చూడండి, ఆ కూర అలా ఉడుకుతుంది కదా, ఈ లోపల నేను చికెన్ తెచ్చాడు బాబు. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కాస్తంత ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దీన్ని అంటే బాయిల్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ ఫ్రై కదా, కొంచెం దీన్ని కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ అనేవి వేయించుకోవాలన్నమాట. అందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను. ఇంకా వాటర్ అయితే అవసరం లేదనమాట. అయినా బోల్డ్ వాటర్ వచ్చేస్తుంది ఇది, ఎందుకంటే ఆల్రెడీ కడిగి మనం తీసిన ఉల్లిపాయలు వేసాను, సాల్ట్ వేసాను, కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుని దీన్ని ఏం చేయాలంటే మనం శుభ్రంగా ఉడకపెట్టేసుకోవాలన్నమాట. కొందరైతే డైరెక్ట్ ఫ్రై చేస్తారు. ఈ వే ఎలా ఉంటుందో చూద్దాం, ఈ స్టైల్లో ఎప్పుడు చేయలేదు కానీ ఈ స్టైల్ ఎలా ఉంటుందో చూద్దామని ఈ స్టైల్లో పెట్టాను అనమాట. ఓ పక్కనేమో నాకు క్యాప్సికమ్ కర్రీ అయితే ఫ్రై అవుతుంది అనమాట.
ఏమైందంటే అది కొంచెం భయపడ్డాను కానీ ధైర్యం తెచ్చుకున్నాను అనమాట. ఒకసారి నాకు చిన్న మా పిల్లలు చిన్నప్పుడు ఆపరేషన్ పడింది, ఒక రకమైన నరకం అంటే చూశానని ఒకసారి వీడియో కూడా చేశాను మీకు. కానీ ఇప్పుడైతే ఏం చేయాలి, మళ్ళీ ఆపరేషన్ అంటే నాకైతే చాలా భయం వేసేస్తుంది అనమాట. అందుకని బాగా ఆలోచించి దీనికి ఆయుర్వేదికులు ఏమైనా మందులు ఉన్నాయా అని చర్చ చేశాను అనమాట. చర్చ చేస్తే జెమినీ టీవీలో అప్పుడండి మనకి ఒక ఆయన చెప్పేవారు, ఆయన పేరు నాకు ఐడియా లేదు కానీ నాటు వైద్యం అని ఒక కార్యక్రమం వచ్చేది అనమాట. అప్పటికే నేను దాన్ని కొంచెం ఫాలో అవుతూ ఉండేదాన్ని అనమాట. అది చూసేసరికి ఆయన నాకు ఒక చిట్కా చెప్పారండి. చిట్కా చెప్తే ఇంట్లో చెప్తే ఎందుకు అలా రిస్కులు తీసుకోవద్దని కొంచెం డిస్కరేజే వచ్చింది. కానీ నాకైతే కొంచెం ఈ ఆపరేషన్ చేయించుకుని డిఎన్సీలకి అవి వెళ్ళడం అంటే నాకు అస్సలు నచ్చలేదనమాట. భయం పట్టుకుందనమాట. అమ్మో చేయించుకున్నాక బోల్డ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, బోల్డ్ మెడిసిన్స్ వాడతారు, గర్భసంచి తీసేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి కొంచెం అంటే గర్భసంచి తీసేసాక మనిషి పాడైపోతుంది ఆరోగ్యం. ఎందుకంటే గర్భసంచి అనేది కొంచెం స్ట్రాంగ్నెస్ అనేది ఉంటుందని నాకు ఒక అభిప్రాయం అనమాట. దాంతో నేను కొంచెం భయపడ్డానండి. ఇదిగో చూడండి, కర్రీలో అయితే బఠానీలు, ఉడకబెట్టిన బఠానీలు వేసాను కదా, కొంచెం క్రష్ చేసుకుంటే ఏమవుతుందంటే ఫ్రై అనేది కొంచెం టేస్ట్ అనిపిస్తుంది అనమాట. కొంచెం అక్కడక్కడ లైట్ లైట్గా క్రష్ చేశాను అనమాట. కాస్త మెత్తబడేసరికి కొంచెం ఫ్రై అనేది చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. భయపడి అలా చర్చ చేశాను. చర్చ చేసేసరికి ఒక చిట్కా తెలిసిందండి నాకు. ఆ చిట్కాని ఫాలో అవుదాం అనేసరికి కొంచెం అదే చెప్పాను కదా డిస్కరేజ్ వచ్చినా సరే మా అమ్మాయితో ఆలోచించాను అనమాట. మా పాప అంది, సరే మమ్మీ ఒక ఇవి ఒక నలభై రోజులు వాడేసేయి, నలభై రోజులు వాడి ఆ తర్వాత ఒకవేళ తగ్గకపోతే కనుక నువ్వు ఆపరేషన్ చేయించేసుకుంది కానీ అనేది. సరే దానికి ఒప్పుకున్నాను అనమాట నేను. ఒక పక్కన కొంచెం భయంగా అనిపిస్తుంది కానీ సరేలే అనేసి నేను ఇంకా ఆ ఒప్పందం అయితే <laughs> ఒప్పుకున్నానండి. ఎందుకంటే వాళ్ళ భయం అనమాట, అది ఆపరేషన్ చేయించకపోతే నెక్స్ట్ క్యాన్సర్లోకి దింపేస్తుంది అనేసి ఒక భయం పెడతారు. ప్రతి ఆడవాళ్ళ జీవితంలో ఇవి ఈ సమస్యలు వస్తాయండి. నలభై దాటాక అన్నీ కూడా ఈ గైనిక్ ప్రాబ్లమ్స్తో చాలామంది ఫేస్ చేస్తున్నారు. అందరూ చాలా బాధపడి ఆపరేషన్ చేయించుకుని ఆపరేషన్ చేయించుకున్నా కూడా అది కొందరికి సక్సెస్ అయ్యి బాగానే ఉంటుంది కానీ హెల్త్ అనేది కొంచెం పాడవుతుంది. అది మాత్రం కొంచెం అందరినీ చాలామంది చూసాను, వెయిట్ పెరిగిపోతారు, లేకపోతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తున్నాయి అన్నమాట. అవి నేను చూశాను కాబట్టి కాస్తంత భయపడ్డాను అనమాట.
ఇదిగో ఫ్రెండ్స్, మరి నేను నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆ చిట్కా ఏంటి అన్నది మాత్రం నేను లాస్ట్లో మెన్షన్ చేశాను. ప్లస్ ప్రాక్టికల్గా కూడా మీకు చూపించాను ఎలా వాడాలో. ఖచ్చితంగా నాకైతే మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. అందుకే నేను కాన్ఫిడెంట్గా మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రై అయితే అయిపోయింది. అప్పుడు ఏం చేశానంటే అవన్నీ తెప్పించుకున్నాను అనమాట. తెప్పించుకుని ఇంకా సాహసమే అనిపించింది నాకు. అయినా లేదు, ఒక్కసారి ఎలాగో ఒక నలభై రోజులు మనకు టైం ఉంటుంది కదా. ఆయన ఏమన్నారంటే హెర్బల్ ఇది ఏమి పాడవదు, ఖచ్చితంగా మనకి క్యూర్ అవుతుంది, అంతే తప్ప దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉండవు అని చెప్పారనమాట. దాంతో నేను ధైర్యంగా అవన్నీ తెప్పించుకుని పొడి చేసుకుని చక్కగా మజ్జిగలో కలుపుకుని మార్నింగ్ మార్నింగ్ తాగటం మొదలుపెట్టాను అనమాట. ఇది చూడండి, నేనైతే బాణలు పెట్టుకున్నాను. బాణలు పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసుకుని అందులో ఏంటంటే టమాటా రసం చేద్దామని ఓ పక్కన మనం అది చేసేసాను. ఉడుకుతూ ఉంది కదా కుక్కర్లో, అది ఉడుకుతుంది. ఈ లోపల మనం టమాటా రసానికి నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చికెన్ ఫ్రైలోకి ఆ ఫ్రైలో కూడా టమాటా రసం అయితే కొంచెం బాగుంటుంది కదా. ముందే తాలింపు వేసేసుకుంటానికి రెడీ చేసుకున్నాను. ఏం చేశానంటే మార్నింగ్ లేచిన వెంటనే ఒక స్పూన్ అది మజ్జిగలో పొడిని, ఆ పొడి ఏంటన్నది మీకు చెప్తాను, లాస్ట్లో చెప్తాను, ఉంది వీడియో ఉంది చూ చూద్దరు కానీ. అది పొడిని కలుపుకొని తాగుతూ ఓ పక్కన ఏంటంటే దానిమ్మకాయలు తెచ్చుకున్నాను అనమాట. దానిమ్మకాయలు అయితే చాలా ఎక్కువ తెచ్చేసుకున్నాము. తెచ్చేసుకుని దాన్ని బాగా జ్యూస్ చేసుకు తాగడం, అస్తమానం తినడం చేసేదాన్ని అనమాట. ఇది ఒక్కటే కాకుండా అది కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే దానిమ్మకాయలు అనేవి క్యాన్సర్ని బాగా తగ్గిస్తాయి. ఇది నాకు చాలా చోట్ల నేను విన్నాను, చాలామంది చెప్తూ ఉంటారు కదా దానిమ్మకాయలు క్యాన్సర్ తగ్గించే గుణాలు ఉన్నాయి అనేసి. అలాగే కాస్తంత వంటల్లో ఎన్వి మానేశాను. చేపలు అయితే అస్సలు తినకూడదు, ఎండి చేప అయితే అస్సలు తినకూడదు, అది ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతుంది అనమాట. అసలు ఇన్ఫెక్షన్ వల్లే కదా లోపల అలా అయ్యింది. అవన్నీ కూడా క్లోజ్ చేసేసి చక్కగా నేను ఇవన్నీ చేయడం అనేది ఫ్రూట్స్ ఎక్కువ తినడం వల్ల, అలాగే కర్రీ ఎక్కువ తినడం, ఉప్పు కారాలు అవి తగ్గించేసి మసాలా తగ్గించేసాను. అది చూడండి టమాటాలు వేసి ఆ చారు అలా మరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఏం చేశానంటే బాణాలు పెట్టుకుని కొంచెం స్పైసీస్ యాడ్ చేసుకున్నాను. వెన్న కూడా వేసుకున్నానండి, మర్చిపోయాను. ఇదేంటంటే బటర్ చికెన్ అనమాట. బటర్ చికెన్ చేద్దామని కాస్తంత బటర్ అయితే ఎక్కువే అయ్యింది. నేను మార్నింగ్ లైమ్లో మజ్జిగ చేసేసుకున్నాను, అందులోంచి బటర్ తీసాను. బటర్ అయితే ఫ్రెష్గా ఉందనమాట అండి. ఇదిగో చూడండి చారు అయితే అది టమాటాలు వేసాను కదా చారుకి, అది క్రష్ చేసాను అనమాట. చూడండి గుజ్జులా అయిపోయింది చూసారా. ఇలా చేసుకుంటే మనకి టమాటా చారు అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేనైతే నీళ్ళు పోసుకుని అందులో కాస్త ధనియాల పొడి, జీలకర్ర పొడి, కాస్తంత అన్నీ ఉప్పు కారాలు అన్నీ వేసుకుని బాగా మరగనిచ్చాను అనమాట. ఓ పక్కనేమో ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇంకా మనం ఆ విషయానికి వస్తే నేనైతే రోజు నలభై రోజులు కూడా దానిమ్మకాయలు తినడానికి ఫిక్స్ అయిపోయాను అనమాట. అలాగే మొత్తం మీద ఎలా అయితే ఎలా అయితే రోజు దేవుడికి దండాలు పెట్టుకుంటూ ఓ పక్క మెడిటేషన్ చేయమన్నారు చాలామంది కూడానే. మెడిటేషన్ కూడా చేస్తూ ఉండేదన్నమాట. పొట్ట మీద చేయి పెట్టుకుని నాకు తగ్గిపోవాలి తగ్గిపోవాలి, నా సంకల్పం చాలా బలంగా ఉండేదన్నమాట. ఆపరేషన్ పడకుండా నాకు క్యూర్ అవ్వాలి అనేసి అనుకుంటూ ఉండేదాన్ని. ఇలా అనుకుంటే తగ్గిపోతుందా అని సమ మీరు క్వశ్చన్ వేయచ్చు, అలా అని కాదు, ఒక దాన్ని నేను అలా చేశానని చెప్తున్నాను. అది ఎలా ఉండాలంటే చాలా స్ట్రాంగ్గా ఉండేదన్నమాట. ఇగో చూడండి, చికెన్ అయితే ఉడికిపోయింది కదా, దీన్ని నేను ఆ ముక్కల్ని తీసి ఇందులో ఫ్రై చేసేస్తున్నాను అనమాట. మెడిటేషన్ కూడా చేసేదాన్ని, ఓ పక్క చూస్తే మెడిటేషన్ చేసేదాన్ని, ఓ పక్క చూస్తేనేమో ఫుడ్ అనేది చాలా పర్ఫెక్ట్గా తీసుకున్నాను అనమాట. కర్రీస్ ఎక్కువ తింటాము, దానిమ్మకాయల జ్యూస్లు, ఫ్రూట్స్, యాపిల్స్ అయితే రెండు మూడు తినేసేదాన్ని అనమాట. దానిమ్మకాయలు అయితే రోజుకండి మీరు నమ్మరు ఐదు ఆరు కూడా తినేసేదాన్ని. ఎలా అనుకునేదానంటే ఇప్పుడు ఆపరేషన్ పడ్డాక ఎలాగో ఇవన్నీ పెట్టాలి, ఎన్ని డబ్బులు అయిపోతే డబ్బులు పక్కన పెట్టి ఒక మనిషి మొత్తం ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడాలి, ప్లస్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ ఆలోచించుకుని ఈ స్టైల్లో ప్రిపేర్ అయ్యానమాట. ఏమవుతుంది అని చూద్దాం ఒకసారి నలభై రోజులు అనేసి నేను అవన్నీ చేయడం అనేది మొదలుపెట్టాను అనమాట అండి. మొదలుపెట్టేసరికి ఇరవై ట్వంటీ వన్ డేస్ అయ్యేసరికి నాకు డేట్ అనేది వచ్చేసింది. ఆ తర్వాత వెళ్ళి ఒక ఫైవ్ డేస్ తర్వాత మానలేదు, ఇది వాడుతూనే ఉన్నాను, మెడిసిన్ అయితే వాడుతూనే ఉన్నాను. తర్వాత ఫార్టీ డేస్ కూడా కంప్లీట్ అవ్వలేదు, కానీ ఈ లోపలనే ఒకసారి ఎగ్జైటింగ్ ఉంటుంది కదా బాగానే, ఆ ఎగ్జైటింగ్కి వెళ్ళి ఒకసారి స్కాన్ చేయించేసుకున్నానండి. ఇంకా స్కాన్ వచ్చే వరకు దేవుడికి దండాలు పెట్టుకుంటూ గుండె బిగబెట్టుకుంటూ ఏమొస్తుంది ఏమొస్తుంది రిజల్ట్స్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనేసి సస్పెన్స్ అనమాట. మీరు నమ్మరు, నేను పడ్డ ఆ రోజుని అబ్బో నిజంగా చాలా టెన్షన్కి గురయ్యాను. ఇంకా దేవుడిని తలుసుకుంటూ కూర్చున్నాను అనమాట. అందరూ అదే కదా, అలాగే చేస్తాం కదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు. కానీ ఆ సమస్యలో నేను కొంచెం భయపడేదాన్ని, కానీ సరే చూద్దాం ఒక్కసారి ట్రై చేద్దామనేసి అలా చేశాను అనమాట. చేసేసరికి నిజంగా స్కాన్ రిపోర్ట్ అయితే వచ్చిందండి. వాళ్ళు చెప్పిన మాటలు వింటే నేనైతే షాక్ అయ్యాను అనమాట. అసలు ఏమీ లేదంట. అసలు ఏ నాకు అప్పటికే అది ఆవిడ ఏం చెప్పారు స్కాన్లో, వాపు ఉంది, కొంచెం లైట్గా పుండు కూడా ఉందన్నారు. అసలు ఇది లేదు అది లేదంటండి. అసలు నేనైతే షాక్ అయ్యాను. కనీసం ఎంతో కొంతైనా ఉంటుంది కదా, అది కూడా లేకుండా మొత్తం క్యూర్ అయిపోయిందని వాళ్ళు చెప్పేసరికి అసలు నేను ఎంత ఆశ్చర్యపోయానో. మా అమ్మాయి వెంటనే ఫోన్ చేసి మా అమ్మాయికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మా అమ్మాయి అయితే గంతులే, ఆ రోజైతే నిజమే నిజంగా ఎలా తప్పించుకోగలిగాను, భగవంతుని ఇచ్చ ప్లస్ మన ప్రయత్నము. అలా అని నేను భగవంతుడి మీద భారం వేసి కూర్చోలేదు. నా ప్రయత్నం మాత్రం నేను చేశాను. ఇవన్నీ ప్రొసీడ్ అవుతూ చేశానేమో కానీ మొత్తం గర్భసంచి వాపు లేదు అసలు. ఎయిటీన్ ఎంఎం ఉన్న ఎయిటీన్ ఎంఎం ఉన్న గర్భసంచి అండి ఫైవ్ ఎంఎంకి వచ్చేసిందండి. అసలు మీరు చెప్తే నమ్మరు కానీ ఆ రోజు నేను పడ్డ ఎగ్జైటింగ్ ఇంత అంతా కాదు. కానీ నిజంగా నాకే షాక్ అయిపోయాను అనమాట. ఇంత బాగా పనిచేస్తాయా ఆయుర్వేదిక్ అనేసి నేను చాలా ఆనందపడిపోయాను. అసలు నా ఆనందానికైతే అవధులు లేదండి. నిజంగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఆ తర్వాత నేను అందరికీ చుట్టాలందరికీ కూడా షేర్ చేశాను. మా అమ్మ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, మా పాప వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు అనమాట. మొత్తం మీద ఎలా అయితే తగ్గించేసుకున్నారండి, ఆపరేషన్ నుంచి తప్పించుకుని అందరూ హ్యాపీ అయితే ఫీల్ అయ్యారు. నిజంగా ఇది నేను చాలా సంతోషంగా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎవరికైనా గర్భవాపు ఉంటే కనుక ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మరి కొంచెం ఇది ఉంది కదండి, దుమ్ములు కొంచెం ఉంచేసాను, పులుసులా ఉంది కదా, అందులో కొంచెం రెండు మూడు ముక్కలు ఉంచేసి అందులో టమాటా గుజ్జులా వేసేసుకుని అది వేరే పెట్టేసుకున్నాను. ఇది అయిపోయిందండి. ఇక మరి మరి ఇందులోకి వచ్చేద్దామా, ఇది ఏంటనేది మరి చెప్పేస్తున్నాను చూసుకోండి. ఇవి గచ్చకాయలండి. గచ్చకాయలు మీకు ప్రాక్టీస్ కోసం ఒక పది కాయలు తెచ్చానమాట. కానీ నలభై కాయలు తెచ్చుకోవాలండి. ఒక్క నలభై కాయలు తెచ్చుకుని అవి చితక కొట్టుకోవాలి. ఎలా చితక కొట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇవి ఒక్కడు కొట్టామనుకోండి డింగ్ డింగ్ అని ఎగిరిపోతాయి అనమాట. అందుకని మీరు ఏం చేయాలంటే ఒక కవర్లో వేసేసుకుని ఒక క్లాత్లో చుట్టుకుని ఒక బండ పెట్టి కొట్టాలి. చాలా గట్టిగా ఉంటాయండి అసలు గచ్చకాయలు. మనం కూడా అలా స్ట్రాంగ్ అయిపోతామని దాని అర్థమేమో. గచ్చకాయలు అంటే తెలియని వాళ్ళు అంటూ ఉంటారు, ఎవరు ఉండరు. ఇవైతే చిన్నప్పుడు మేము గచ్చనకాయలు ఆడేవాళ్ళం. ఈ గచ్చకాయలు ఇంత పవర్ ఉందా అనేసి నేనైతే షాక్ అయిపోతాను. ఇప్పటికే గచ్చకాయలకి దండం పెట్టుకుంటూ ఉంటానండి బాబు నేను. ఎందుకంటే ఒక గండం నుంచి నిజంగా తప్పించి ఒకసారి అయితే బుక్ అయిపోయాను చిన్న వయసులో, కానీ ఈసారి తప్పించుకున్నాను అనే బాధ మన ఆనందం ఎక్కువైపోయింది అనమాట. ఇగో చూడండి, ఇలా చితక కొడితే కొబ్బరి కుంకుడికాయలో ఉంటుంది చూసారా పప్పు, అలా ఉంటుంది అనమాట. ఇగో చూడండి, కుంకుడికాయలో ఉన్న పప్పులాగా దీన్ని తీసుకుని సపరేట్ చేసుకుని ఇంక ఇంత వచ్చింది. పది కాయలకి ఎంత వచ్చింది, నలభై కాయల కంటే కాస్త ఎక్కువే వస్తుంది అనమాట. చిన్న జార్లో వేసేసుకోవాలి. ప్లస్ దీనికి ఏం యాడ్ చేయాలో చెప్తాను చూడండి. ఈ పప్పుని ఇలా రెడీ చేసుకుని మనం మిరియాలు తీసుకోవాలి. ఒక్క కాయకి మూడు మిరియాలు లెక్క అనమాట. మాకు సరిగ్గా గుర్తుపెట్టుకోండి, ఒక్క కాయకి మూడు మిరియాలు లెక్కేసుకోండి. నేను పది కాయలు కాబట్టి ముప్పై మిరియాలు తీసుకున్నాను. అలాగే నలభై కాయలు అనుకోండి, నాలుగు మూళ్ళు నూట ఇరవై మిరియాలు లెక్క పెట్టుకుని వేయించేసుకోండి. ముందు మిరియాలు దంచేసుకోవాలి. చిన్న జార్లో వేసుకోండి. నాకు చిన్న జార్లు పాడైందండి, అందుకని ఏం చేశానంటే మెల్లిగా ఈ దంచుకున్నాను అనమాట. దీంతోనే కాస్తంత మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి.
కాస్త ముద్ద ముద్దలా పొడి పొడిగా వస్తుంది, తెల్లగా ఉంటుంది. మరి ఇంకా మీకు ముద్దలా అనిపిస్తుంది అంటే కొంచెం ఎంతో కదా ఒక స్పూన్ గోధుమ రవ్వ కానీ ఏదో ఒకటి వేసి కాస్త తిప్పేసేయండి మిక్సీలో. అదిగో చూడండి పొడి అయితే రెడీ అయిపోయింది. అమ్మో దంచడానికి చాలా కష్టం అయిపోయింది. ఇగో చూడండి పొడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం మరి చేదుగా అయితే ఉంటుందండి, తప్పదు. ఎందుకంటే అంత స్పేస్ చేసే బదులు ఆపరేషన్ చేయించుకుని రకరకాల మందులు వాడుతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే కన్నా ఇదే బెస్ట్ కదా. ఒక కప్పులోకి ఒక హాఫ్ స్పూను పొడి తీసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ పరగడుపుని తాగేసేయాలన్నమాట. కొంచెం మజ్జిగ యాడ్ చేసుకో. ఆయన అయితే ఇలాగే చెప్పారండి. మీకు డౌట్ వస్తే కనుక మీరు ఒకసారి జెమినీలో నాటు వైద్యం అని ఉంటుంది, అది కొట్టారనుకో మీకు అది నిజమేంటో అన్నది మీకు తెలిసిపోతుంది. ఇలా మజ్జిగలో వేసుకుని టక్కన తాగేసేయడమే, కళ్ళు మూసుకుని తాగేయాలి. ఇది ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గైనిక్ ప్రాబ్లం అనేది ఒక్క సమస్య కూడా రాలేదండి నాకు. డేట్స్ అయితే మొత్తం పోయాయి, చాలా ఆనందంగా అయితే ఉన్నాను. తర్వాత రెండు మూడు సార్లు స్కాన్లు అయితే చేయించాను, ఏ ప్రాబ్లం లేదన్నారు. అప్పటి నుంచి అయితే నేను చాలా హ్యాపీగా అందరికీ ఇదే విషయం చెప్తూ ఉంటాను. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Thanks for watching.